జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము 21వ శ్లోకము. త్రివిధం నరకస్య ఏతత్ ద్వారం నాశనం ఆత్మనః కామక్రోధః తథా లోభః తస్మాత్ ఏతత్ త్రయం త్యజ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారికి ఆత్మసాక్షాత్కారము కలగదు. ఆత్మసాక్షాత్కారము కలగకపోవటమే ఆత్మ వినాశం. ఆత్మసాక్షాత్కారము కలగకపోవటమే నరకము. ఇక ఆ నరకానికి ప్రధానమైనటువంటి కారణాలు, ప్రధానమైనటువంటి ద్వారాలు కామము, క్రోధము, లోభము. అందుకని ఆ మూడింటిని విడిచిపెట్టాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మస్వరూప ప్రాప్తి ఈ జన్మలో కలగకపోవటమే మహానరకమని, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకపోవటమే మహానరకమని, ఆ నరకానికి అంటే ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు మూడు. అవి కామము, క్రోధము, లోభము అని. ఆ ద్వారాలలో అడుగు పెడితే ఇక నాశనమే, ఆత్మ వినాశమే అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆ మూడింటిని విడిచిపెట్టమని మనకు హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఆ మూడింటి విషయములో అప్రమత్తముగా ఉండి అవి మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడమని శ్రీకృష్ణ భగవానుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మ వినాశనానికి ప్రధాన కారణములైనటువంటి కామ, క్రోధ, లోభములు మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతూ, కామము అంటే చెడు విషయములను అనుభవిస్తే తప్ప ఇక బ్రతకలేము అనేటటువంటి ఒక మనోవికారము. అట్లాంటి కామము మనలో లేకుండా జాగ్రత్త పడుతూ, ఇక క్రోధము అనంటే ఆ చెడు విషయములను అనుభవించడానికి ఆటంకాన్ని కల్పించే వారిని ఏమైనా చేస్తే తప్ప మనశ్శాంతి లేదు అనేటటువంటి ఒక మనోవికారము, అది క్రోధము. ఇట్లాంటి క్రోధము మనలో లేకుండా చేసుకుంటూ, ఇక లోభము అంటే మనమార్జించిన ధనము మనము అనుభవించక అవసరమైనటువంటి వారికి దానాదులు చెయ్యకుండా అవసరానికి కూడా ఖర్చు పెట్టలేనటువంటి స్వభావము లోభము. ఈ లోభము కూడా మనలో లేకుండా చూసుకుంటూ, ఈ మూడు మనలో కనుక ఉంటే మన జీవితము సర్వనాశనమవుతుంది అనేటటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క హెచ్చరికను పదే పదే స్మరించుకుంటూ ఈ మూడు గుణములను మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. త్రివిధం నరకస్యైతత్ ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. త్రివిధం నరకస్య ఏతత్ ద్వారం నాశనం ఆత్మనః కామక్రోధః తథా లోభః తస్మాత్ ఏతత్ త్రయం త్యజ. ఓం. త్రివిధం నరకస్యైతత్ ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక Gita శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.